గొప్ప ఊర్లో గొప్ప హృదయాల మధ్యలో ఉన్నాం. చాలా చక్కగా కార్యక్రమం సాగుతుంది. మనందరం నిశ్శబ్దంగా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేద్దాం. అందరి ఆనందాన్ని చూడడానికి అయ్యప్ప స్వామి అక్కడ యోగ ముద్రలో కూర్చున్నారు. అందరూ నడుము నిలబెట్టండి. చక్కగా మనం 11 సార్లు ఓంకారం చేద్దాం. చాలా విషయాలు మనం మాట్లాడుకుందాం, తెలుసుకుందాం. అందరూ నాతో పాటు చెప్పాలి.
అంటే వెళ్ళిపోతే మళ్ళీ వెయిట్ చేయాలి. సరే సరే, కొంచెం త్వరగా, కొంచెం త్వరగా. సరే సరే.
హరే కృష్ణ. రెండో మైక్ వాడకుండా ఉంటే వీళ్ళు ఓంకారం చెప్తున్నారో లేదో తెలుస్తుంది. వీళ్ళ గొంతు వినపడాలి. మన ఇద్దరమే బాధ్యత తీసుకున్నట్టుంది. అందుకని ఎప్పుడైనా జన సమర్థనలో ఒక మైకే వాడాలి, లేకపోతే వాళ్ళు వాళ్ళు పాడుకుంటారులే అని అనుకోకూడదు. చక్కగా చెప్పండి. ఏ వినపట్టలేదు అయ్యప్పలో, దండిగా ప్రసాదాలు పెడతారు ఇక్కడ. అందరూ గట్టిగా. సర్వే జనా, అందరూ చెప్పాలి. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు, మాతృదేవో భవ, పితృదేవో.
భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ. అసతో మా సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతి. మాత్రా స్పర్శాస్తు కౌంతేయ శీతోష్ణ సుఖదుఃఖదా ఆగమాపాయినో నిత్యాం స్థాం స్థితిక్షస్వ భారత. జయ శ్రీకృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త వృంద. ఇప్పుడు మీ యొక్క అద్భుతమైనటువంటి కర కమలములు చెరువులో కమలాలు వికసించినట్లుగా మీ రెండు చేతులు చక్కగా పైకెత్తండి. ఎంత అద్భుతమైన దృశ్యమో చూడండి. అందరూ చక్కగా చెప్పండి, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. గోవిందా.